డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా నూతనకల్ మండల కేంద్రంలో రైతు బజార్ చికెన్ సెంటర్ ఉప్పుల మణికుమార్ ఆధ్వర్యంలో ముఖ్యాతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన Nuthankal sub inspector of police Mahendranath. అట్టి కార్యక్రమంలో పాల్గొన్న రాజా బహదూర్ రెడ్డి, పాల్వాయి నాగరాజు, పాల్వాయి మను, బత్తుల వెంకటనర్సు, ఉప్పుల మనోహర్ యాదవ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ నూతనకల్ సెంటర్లో ఇప్పుడు జరిగినటువంటి జెండా వందన కార్యక్రమానికి నన్ను నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, మనందరికీ తెలుసు ఈరోజు ఈ రోజుకి మనకు రాజ్యాంగం అమలు కాబట్టి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు మనందరం వలస పాలన ఉన్నాం. దాని తర్వాత మన స్వతంత్రం తెచ్చుకొని దాని తర్వాత ఇప్పుడు మన రాజ్యాంగం అమలు పరుచుకొని పౌర హక్కులు అన్ని హక్కులు పొందే విధంగా ప్రతి ఒక్కరూ భారతదేశంలో ప్రతి ఒక్కరూ అందరూ సమానమే, అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ భారతదేశం ఆర్థిక, సామాజిక, శాస్త్రీయ రంగాలలో డెబ్బై ఆరు సంవత్సరాల కాలంలో ఎంతో పురోగతి సాధించింది. అదేవిధంగా నూతనకల్ పోలీసులు మన నూతనకల్ మండల ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రజలతో మమేకమై ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా ప్రజలతో సత్సంబాలు కలిగి ఉంటూ ప్రజల సహకారంతో ప్రజ ఎప్పటికప్పుడు అనుక్షణం అలర్ట్గా ఉంటూ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ శాంతి భద్రత శాంతి భద్రతలు కాపాడే దృష్ట్యా నూతనకల్ పోలీసులు నూతనకల్ మండల ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు అనమాట. ఈ రోజు మనం గౌరవించాల్సినటువంటిది, గర్వపడాల్సినటువంటి రోజు. భారతీయులు అందరికీ ప్ర పౌరులకు ప్రాథమిక హక్కులు, అలాగే స్వేచ్ఛ, సమానత్వం, ప్రజా ప్రజాస్వామ్యం, అనేక రకాల హక్కులు కల్పించినటువంటి ఈ రోజు మనందరం జాతీయ పతాక ఆవిష్కరణలో ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధిలో అలాగే గ్రామాభివృద్ధిలో భాగంగా యువత కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, తమ వంతు బాధ్యతగా దేశాభివృద్ధిలో, గ్రామాభివృద్ధిలో ప్రతి ఒక్కరి కృషి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే రాజ్యాంగాన్ని కూడా గౌరవించి వాటికి కారణమైనటువంటి స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎవరైనా సరే వారందరినీ గౌరవించుకుంటూ, వారి వారసత్వాన్ని గౌరవించుకుంటూ, వారిని స్మరించుకుంటూ మిత్రులకు అందరి ప్రతి ఒక్కరికి మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ రాజు.
బాబుగా ఎవరన్నా ముందుగా అందరికీ నూతన్ నూతన్కల్ గ్రామ.